june 6వ తేదీన అతిపెద్ద అమావాస్య. ఈరోజు పంచగ్రహ కూటమి కూడా రాబోతుంది. అదేవిధంగా శని జయంతి. tularasi వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. tularasi వారికి అతి అద్భుతంగా ఉండబోతూ ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కొన్ని ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కూడా ఆ ఒడిదుడుకులన్నీ కూడా సమసిపోయి జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోబోతూ ఉన్నారు. ఈ యొక్క గ్రహ కూటమి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. రాజకీయంగా కూడా ప్రాబల్యం పెరుగుతుంది. తప్పకుండా శుభ ఫలితాలు, శుభ పరిణామాలు అనుభవిస్తారు. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. ఉద్యోగంలో ఆదరణ, ప్రోత్సాహం బాగా పెరుగుతాయి. అధికారులతో బాధ్యతలు పంచుకోవడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో పురోగతి చెందుతారు. సొంత ఆలోచనలు ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగుల సానుకూల మార్పులు రాబోతూ ఉన్నాయి. దినాదినాభివృద్ధి జరుగుతుంది. జీవిత భాగస్వామి, వృత్తి ఉద్యోగాల పరంగా గుర్తింపు లభిస్తుంది. ఆరోగ్యం కూడా చాలా అద్భుతంగానే ఉండబోతూ ఉంది. ఎన్నో శుభవార్తలు కూడా వింటారు. ఈ రాశికి అధిపతి అయినటువంటి శుక్రుడు ప్రారంభంలో 9 ఇంట్లో ఉండబోతూ ఉన్నాడు. బలమైనటువంటి ఫలితాలను ఇస్తాడు. సూర్యుడు కూడా అద్భుతమైనటువంటి పరిస్థితులను, ఆర్థిక స్థితిని కూడా ఇవ్వబోతూ ఉన్నాడు. కెరీర్ పరంగా కూడా అనుకూలంగా ఉండబోతూ ఉంది. 9 ఇంటి అధిపతి అయిన బుధుడు కూడా ఈ రాశి వారికి స్థిరపడడానికి అవకాశాలు ఇస్తుంది. ప్రస్తుత ఉద్యోగంలో మార్పును అనుభవిస్తారు. విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే శనిగ్రహం కూడా తిరోగమ స్థితిలో 5 ఇంట్లో ఉంటాడు. ఇది ఒక వ్యక్తి నుంచి అద్భుతమైనటువంటి అవగాహన ఇస్తుంది. మీరు దీన్ని మళ్ళీ మళ్ళీ పునరావృతం చేస్తూ ఉంటారు. కఠినమైనటువంటి పరిశీలనను కూడా ఎదుర్కొని ముందుకు నిలబెట్టుకోగలుగుతారు. కుటుంబ జీవితానికి అనుకూలంగా ఉంటుంది. రెండవ ఇంటికి అధిపతి కుజుడు కూడా ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి ప్రధాన పాత్రను పోషించబోతూ ఉన్నారు. మిమ్మల్ని మరి మీ జీవిత భాగస్వామి నించవలసి ఉంటుంది. తద్వారా మీరు ఉత్సాహంగా మరియు ఎవరితోని అనూహ్యమైన పదాలు మాట్లాడకండి. కుటుంబ వాతావరణం చెడిపోతుంది. ఆర్థిక జీవితాన్ని పరిశీలిస్తే హెచ్చుతగ్గులతో ఉంటుంది. ఈ రాశికి అధిపతి అయిన శుక్రుడు 9 ఇంట్లో కూర్చుని రాజకీయ వంటి ఫలితాలు ఇస్తాడు. 11 ఇంట్లో అధిపతి అయిన సూర్యగ్రహం శుక్రగ్రహంతో కలిసి మరెన్నో ఆర్థిక పరిస్థితులను కలగజేయబోతూ ఉన్నాడు. శుక్రవారం నాడు మీ ఉంగరం వేలికి వెండి ఉంగరంలో అద్భుతమైన నాణ్యమైన ఓపాల్ రత్నాన్ని ధరించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.